హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో నేను అప్లోడ్ చేసేది ఇప్పుడు కానీ ఒక చెట్టు గురించి, రెండు చెట్ల గురించి వచ్చానండి నేను. ఒకటేమో సుగంధ పాల తీగ అనేసి, ఇంకోటేమో చీరంటు తీగ. సో ఇవి చాలా చాలా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్కలు అన్నమాట. ఈ ఏరియాలో నేను వచ్చినప్పుడు నాకు ఏరే చెట్ల గురించి చెప్పినప్పుడు అవి దొరికేవి. చాలాసేపు దాదాపు గంట అవుతుందండి. మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం సోది అనుకోకుండా అనుకుంటే మీరు చూపిస్తాను, ఎందుకంటే మీరు కూడా తెలియాలి కదా. ఇక్కడి నుంచి మొదలు పెట్టుకున్న బండి అగో అక్కడ ఉందండి పైన కట్ట మీద, అక్కడ ఆపి చుట్టూ ఏరియాలో మొత్తం వెతికానండి. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్లు వాళ్ళకి చూపించాలి, మనం ఏదో ఒకటి చెప్పి మన వీడియో అయిపోయింది కదా అనుకొని పోతే బాగుండదు అనుకొని ఈ వెనకాల మొత్తం తిరిగానండి. ఆ రెండు అయితే దొరకలేదు. ఇంకొక ఏరియాలో ఉంటుంది, అది ఎక్కడో నేను ఒక చెట్టు గురించి వస్తే ఇంకొక చెట్టు దొరుకుద్ది. మనం ఏదైతే చెప్పాలనుకుంటామో ఆ చెట్టు దొరకదు. నేను చాలా రోజులు సంది నేను ఒక చెట్టు గురించి అనుకుంటున్నాను, అది దొరికింది. ఈరోజు మనం టార్గెట్ పెట్టుకొని వచ్చానన్నమాట, ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుందని. ఈ సుగంధ పాల మొక్క దొరకకపోతే చీరంటు మొక్క గురించి చెప్దామనేసి వచ్చాను. ఈ రెండిట్లో ఏదో ఒకటి దొరికింది అనుకున్నాను, రెండు లేదు. నేను ఏదైతే అనుకోకుండా వచ్చానో అది దొరికింది. మరి దాని గురించి ఈరోజు వీడియోలో ఉంటుంది. చాలా మంచి వీడియో, చాలా మంచిగా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక మొక్క గురించి చెప్తున్నానండి. దాన్ని మనం ఇంట్లో పెట్టుకొని మనం దాన్ని ఏదైతే ఆ స్మెల్ వస్తుందో ఆ స్మెల్ ద్వారా కూడా మనకు చాలా ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక మంచి మొక్క చాలా రోజుల తర్వాత నాకు దొరికింది. సో మీ ఏరియాలో కూడా ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఆ మొక్క గురించి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే మాత్రమే నొక్కండి, బెల్ బటను జాయిన్ బటన్ కనిపిస్తే నొక్కకండి, దాన్ని ఏం కదిలియకండి. ఓకేనా? ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత లైక్ బటన్ నొక్కండి. ఓకే, నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరి వీడియోని చివరిదాకా చూడండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక ఇక్కడ చూడండి బురద. చాలా నేను చెప్పాను కదా, మనం చేసే వీడియోలు ఎలా ఉంటాయంటే నేను ఏదో మంచి అందులో కూర్చొని చేసే విధంగా ఉండదు. నేను మంచి వీడియోలు చేస్తేనేమో యూట్యూబ్ ఒప్పుకోదు. ఒకరోజు మీకు ఏది మన ఏరుశనగ పల్లెల గురించి బ్రహ్మాండమైన ఉపయోగం చెప్పానండి. దానికి వ్యతిరేకం చేసింది యూట్యూబ్. యూట్యూబ్కు భయపడి అదేవిధంగా కొన్ని చెట్లు మనం టార్గెట్ పెట్టుకొని వస్తే ఆ చెట్లు దొరకకపోవడం, ఇలా చాలా ఉంటాయండి కష్టాలు. మీకు ఆ చెట్ల గురించి పూర్తి ఇన్ఫర్మేషను, కొన్ని కొన్ని చెట్లు దొరకకపోతే మీకు ఫోటో ద్వారా కూడా మీకు చూపించే కార్యక్రమం చేస్తాను. ఆల్రెడీ నేను 3-4 రోజులు గ్యాప్ తీసుకున్నాను, ఎక్కడ ఏ చెట్టు అనేసి బైక్ వేసుకొని మొత్తం తిరిగాను. ఏం చేద్దాం మరి, దూరం వెళ్ళాలి, దూరం వెళ్తే మనకు కుదరదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈరోజు రెండో రకం, ఈరోజు నేను చూపించేది రెండో రకం అన్నమాట. సో మీకు ఫస్ట్ రకం ఎక్కడ ఉంటుంది కూడా నేను చెప్తాను, ఎందుకంటే అది దొరకలేదు. బై లక్కీగా మనకు ఏరియా దానికి వస్తే నేను చెప్పాను కదా ముందు, అలా దొరికింది. ఓకేనా, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను చూపిస్తాను అన్నమాట. సో వీడియోని చివరి దాకా చూస్తూ ఉండండి. మన అక్కడికి కూడా పోవడానికి వీలు లేదన్నమాట. నేను ఏదో ఏరే దానికి చేద్దామనేసరికి అది దొరికింది మనకు బై లక్గా. చూద్దాం. ఇంకో ఇక్కడ మొత్తం వాటరే. వర్షాకాలం ఏంటోనండి, ఈ సంవత్సరం అయితే వర్షాలు అయితే మనకు కావలసిన విధంగా కాకుండా వారికి కావలసిన విధంగా కురుస్తున్నాయి. ఇది రెండో రకం అండి. మీరు ఒకవేళ మీరు ఎవరైనా దీన్ని చూసినప్పుడు ఇది కాదు కదా, ఇది ఏరేది కదా అనుకోకండి. సో ఇదే కాకపోతే రెండో రకం అన్నమాట. అన్నీ పుట్టలేనండి చూడండి, చెట్ల కింద ఇవన్నీ అన్ని ఏరియాలో నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అందుకనే నాలాంటి వారికి సపోర్ట్ చేయండి దయచేసి. ఇంత కష్టమైన వీడియోలు ఎవరైనా చేయమంటే ఎవరు చేయరండి. కొంత ఈ చెట్ల గురించి చెప్పేవాళ్ళు ఉంటారండి. ఎలా చెప్తారో తెలుసా? ఒక ఫర్ సపోజ్గా ఒక చెట్టుని చెప్పాలి అంటే ఇలా తీసుకొచ్చి ఇంటికాడ ఉండి మంచి రూములో వేసేసుకొని హాయిగా ఉంటూ వాళ్ళు వాటి గురించి పట్టుకొని చెప్తా ఉంటారండి. మన అది కాదు, మనం డైరెక్ట్ చూపించాలి. నాది అది ఉండాలి, అది చూపించాలి అనే ఒక తాపత్రయం పడి నేను చూపిస్తూ ఉంటా. అది ఏదన్నా కానీ నేను అసలు అడవిలోకి వచ్చేస్తా తెలుసా. ఇది ఆ మొక్కనే మాత్రం అనుకోకండి దయచేసి, నేను ముందే చెప్తున్నాను. చూడండి, ఇగో ఇది కాకపోతే అది కూడా నేను చెప్తాను ఎలా ఉంటుంది. ఇది రెండో రకం, అదే జాతిలో చెందిన రెండో రకం అన్నమాట. సో దీని ఆకులు దాని ఆకులు తేడా ఉంటాయి. అదే ఇది కొంచెం 1 2 3 3తో కూడిన పెద్ద ఆకులు ఇవి. పువ్వులు కూడా చూడండి కొంచెం పెద్దగా వెళ్తాయి. ఇక్కడ పువ్వులు కూడా చూడండి పెద్దగా అవుతాయి. నేను ఈ రెండో రకం ఎందుకు చెప్తున్నానంటే కలర్ షేడ్, కలర్ మాత్రం ఒకటేనండి. చూడండి, దీనికేమో తెల్లగా బ్లూ కలరు ఇది వచ్చిందన్నమాట. సో ఇక్కడ మీకు అసలు మొత్తం పువ్వు మొత్తం ఇచ్చుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇక చూడండి, ఓ నాయన పడేటట్టున్నాను.
అమ్మ ఇదిగోనండి, ఇదిగో ఇదే అన్నమాట. సో దీని పేరు వచ్చేసినండి, నేను అసలుది చెప్పట్లేను, మీరు అర్థం చేసుకోవాలి. దీని పేరు వచ్చేసి శంఖం పువ్వులు అనేసి అంటా ఉంటారండి. శంఖం పువ్వులు అంటే ఇది శంఖం పువ్వులో రెండో రకం. నేను ముందే చెప్తున్నాను, శంఖం పువ్వులో రెండో రకం పువ్వు. ఓకేనా? చెట్లలో రెండు రెండు రకాలు ఉంటాయండి. ఇది రెండో రకంది. అసలు రకంది మన ఇంట్లో సాదుకుంటారు. చాలామంది ఏం చేస్తారంటేనండి, ఇంట్లో సాదుకుంటారు. ఓకేనా? ఈ శంఖం పువ్వులు మనకు మన ఆరోగ్యానికి ఎలా ప్రసాదిస్తాయి అనేసి మీకు వివరిస్తానండి. ఇంకో సేమ్ ఇలాగనే ఉంటుంది, కాకపోతే ఇంత పొడుగు అనేసి ఉండదు, ఇగో ఈడి దాకానే ఉంటుంది. అందులో ఒకటి అవి మనం శంఖం ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను. శంఖం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రూపాంతరం చెంది ఉంటాయండి. ఇవి చాలామంది ఇళ్లలో పెంచుకుంటారు. నేను ఒక ఇంటి దగ్గర చూశాను. మీకు కూడా ఒకరోజు మామూలు ఒక షార్ట్ వీడియో అనే చేస్తానండి. ఇలా అయితే ఉంటాయండి, సేమ్ ఇదే కలర్, సేమ్ ఇలాగనే ఉంటాయి. ఇది రెండో రకం అంతే, ఏం తేడా లేదు. ఇప్పుడు మీరు ఆరోగ్యాన్ని ప్రసాదించే మన ఆరోగ్యాన్ని ఎలా మనం మంచిగా ఉండాలి అనేసి ఇప్పుడు ఇందులో తెలుసుకుందామండి మనం. ఈ శంఖం పువ్వు తీగ అనేసి ఎక్కువ ఇండ్లలో పెంచుకుంటారు. ఇళ్లలో ఎందుకు పెంచుకుంటారు తెలుసానండి? దీని వాసన. ఓకేనా? దీని వాసన అంటే సుగంధ పరిమళం లెక్క ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎంతో బాగుండే ఇది మొక్క. ఓకేనా? ఇది తీగ. సో ఇది ఇంటి ఆవరణలో చాలామంది పెంచుకోవడానికి గల కారణం ఏమంటే, ఇప్పుడు మన ఆక్సిజన్ ఎలా మనం అవసరమో దీన్ని పరిమాణం అంటే మన అగరబత్తులు వాసన కోసం మనం అగరబత్తులు ముట్టించుకుంటాం కదా, వాసన కోసమేనండి. చాలామంది మీరు నాకు నెగటివ్ కానీ ఏది కామెంట్ చేసినా వాసన కోసమేనండి. ఓకేనా? ఇంట్లో మంచిగా ఉండాలి అంటే మనం ఏదైనా శుభకార్యం చేసినప్పుడు అంత మంచిగా ఉండాలి, వాసన కూడా చెడు వాసన రాకుండా మంచి గుమగుమలాడే వాసన రావడానికి మాత్రమే అగరబత్తులు, అంతే తప్ప వేరే దానికి ఏమీ కాదండి. మీరు ఏదనుకున్నా పర్వాలేదు. ఇది కూడా మనకు ఎంతో ఆరోగ్యాన్ని మంచి దాన్ని ప్రసాదిస్తుంది. ఇప్పుడు మన ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఏంటి ఇందులో అంటే, ఈ తీగ గడ్డ, శంఖం పువ్వు తీగ గడ్డ దొరికినా పర్వాలేదు. అంటే మన ఒక మోరంగడ్డలు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఆలుగడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. ఆ గడ్డని మనం ఒక్కసారి తిన్నా కూడా జీవితం అంటే ఒక సంవత్సరం పాటు మనకు పనిచేస్తుంది. దీనికి పువ్వులే కాదండి, దీని కాయలు అనేసి ఉంటాయి. శంఖం పువ్వు చెట్టు తీగ కాయలు అనేసి ఉంటాయి. ఆ కాయలు చాలా చాలా ముఖ్యమండి. అందులో గింజలు ఉంటాయి. ఆ గింజల్ని సేకరించి మీరు మీరు కనుక పొడి చేసుకొని ప్రతిరోజు కనుక ఒక చెంచాడు చాలండి, ఒక చెంచాడు ఆవు పాలలో మాత్రమే వేసుకోవాలండి. ఇది పెద్దలను అడిగి తెలుసుకోండి మీరు నిజంగా, లేకపోతే మీరు ఎక్కడైనా తెలుసుకోండి ఈ ఆయుర్వేదిక్ సంబంధించింది, లేదా ఇవన్నీ మీరు చేసే బదులు శంఖం పువ్వు చెట్లు ఉపయోగాలు ఏంటి అనేసి మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకొని మీరు తెలుసుకోండి. దాని అసలు ఏంటి మన కథా కార్ఖానా ఏంటి, నిజంగా ఇతను ఏదో ఒకటి ఈ ఒక చెట్టు గురించి వెతకడానికి వచ్చి ఏది దొరకకపోతే దీని గురించి చెప్తున్నా అనేసి అనుకుంటారు, లేదా నిజంగా దీని గురించి మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేసి మీరు అనుకుంటారు. ఓకే, సో ఈ రకంగా అయితే ఉంటుంది. ఇది రెండో రకం, నేను ముందే చెప్తున్నాను. ఇది అడవిలలో పెరిగేది, ఇంట్లో పెంచుకునేది ఏరే ఉంటుంది. ప్రతి ఒక్క చెట్లలో 3-4 రకాలు ఉంటాయండి, కానీ ఇందులో 2 రకాలే ఉంటాయి. శంఖం పువ్వులు అది 2 రకాలు ఉంటాయి. ఇది రెండో రకం. మొదటి రకం శంఖం పువ్వులు అసలైంది అది, దాన్ని యూజ్ చేయాలి మీ ఇంట్లో ఎక్కడైనా. అది కూడా మీకు చూపిస్తానన్నమాట, ఇప్పుడు కాదు వీళ్ళు ఉన్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? దాని కాయల గింజల పొడి అనేసి చేసుకొని మీరు ప్రతిరోజు సేవించండి. అది మనకు వాసనతోనే ఎలా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతుందో దానికంటే ఎక్కువగా మనకు దాని కాయల గింజల పొడి అనేసి మనకు కాపాడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దానికి పత్యాలు గిత్యాలు ఏమీ ఉండదు. డైరెక్ట్గా మీరు ఏదైనా ఆవు పాలు ఎక్కడ దొరకదండి మాకు ఎలా అనుకుంటే మామూలు పాలలో వేసుకోవచ్చు, లేదా గోరువెచ్చని వాటర్లో తీసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఉట్టిగానే తీసుకోవాలి. ఇందులో తేనె గీనె మిగతా ఏదన్నా కలపాలనేది ఏది తీసుకోకండి, ఎవరైనా తీసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి ఒకటి దాని గురించి ఒకటి దొరికింది. ఇక రేపటి ఏదో దాని గురించి వస్తే అది దొరుకుద్ది అనమాట. చెప్తాను అన్నీ ఒక్కొక్కటి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూశారో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.